అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు యాభై తొమ్మిదవ భాగం. రచయిత వనజ గారు. జాహ్నవి ఒక్కసారి లేచి పాలు తాగుదు ఉండురా, కొంచెం బెటర్గా రిలీఫ్గా ఉంటుందంటూ జాహ్నవిని లేపి బెడ్ ఎక్కి ఆనించి ఫాస్ట్గా వెళ్ళి గ్లాస్ వేడి పాలు తీసుకుని వచ్చింది ఈశ్వరి. వద్దత్తయ్య, తాగాలని లేదంటూ జాహ్నవి వాలిపోతుంటే ఆమెను కూర్చోబెట్టి బలవంతంగా అయినా సరే సగం గ్లాస్ పాలు తాగించింది. ఇప్పుడు సెన్సిటివ్ ప్లేసెస్తో పాటు పొత్తి కడుపు కూడా విపరీతంగా నొప్పెడుతూ ఉంది ఆమెకి. బెడ్షీట్ని గుప్పెడు బంధించి అలాగే ఉండిపోయింది జాహ్నవి. ఆమె వెను నిమురుతూ ఈశ్వరి కూడా జాహ్నవిని కన్సోల్ చేస్తుంటే అప్పుడే రానే వచ్చింది ఒక గైనికాంటి. బాగున్నావా ఈశ్వరి అంటూ ఒక నలభై ఏళ్ళ ఆవిడ మెడికల్ బ్యాగ్ తీసుకుని వచ్చింది. హా డాక్టర్, బాగున్నాను. తను నా కోడలు, కొంచెం చూడరా అని చెప్పి జాహ్నవిని బెడ్ మీద పడుకోబెట్టి తనను చూపిస్తూ అంది. ఓహో, అజీకి ఎప్పుడు పెళ్ళైంది? ఈ మధ్య, ఎవరికీ చెప్పనే లేదు. దగ్గర బంధువుల మధ్య సింపుల్గా చేసేసాను. అంతలో జాహ్నవి నోట్లో నుంచి అమ్మా అన్న అరుపు వినపడటంతో డాక్టర్ ప్లీజ్ ముందు తనని చూడండి ఫాస్ట్గా అని అంటూ తను పక్కకి జరిగింది ఈశ్వరి. ఓకే ఈశ్వరి, నేను తనని చెక్ చేస్తాను అంటూ ఆ డాక్టర్ ఈశ్వరిని అక్కడి నుంచి బయటకు పంపించేసి జాహ్నవిని చెక్ చేస్తూ ఉంది. బాడీ మీద గోటి గుర్తులు, అక్కడక్కడ కమిలిన చర్మం తనకి కనిపిస్తూ ఉంటే వాటిని చూస్తూ స్టమక్ మీద నొక్కుతూ ఇక్కడ పెయిన్ ఉందా అని అడిగింది ఆవిడ. ఊహు, ఇంకొంచెం కింద అని జాహ్నవి చెప్పేసరికి అక్కడ కాసేపు టెస్ట్ చేసి అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేస్తూ కొంచెం వైల్డ్గా బయట వారితో లాగా బిహేవ్ చేశాడమ్మా నీ భర్త. ఇంకేం చెప్తుంది జాహ్నవి? తనన్న మాటకి అజిత్ అలాగే రివెంజ్ ప్లాన్ చేశాడని నిన్ననే ఫస్ట్ టైం ఆ ఇంటిమేషన్ కాదు కదా? ఆ మాట కూడా కష్టంగా చెప్పింది కాదు అంటూ జాహ్నవి. ఓకే, మీ హస్బెండ్ తాగి కలిశాడా మీతో? ఏమో, అజిత్ తన బాడీని ఇష్టం వచ్చినట్టుగా వాడుకున్నాడని తెలుస్తోంది, కానీ అతను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడో గమనించలేదు, గమనించుకోవాలని కూడా అనుకోలేదు. క్వశ్చన్ మార్క్ ఫేస్తో జాహ్నవి చూస్తుంటే నీకేం తెలియలేదని అర్థమైంది. ఎక్కువ ప్రాబ్లం ఏం లేదు, పెయిన్ తగ్గడానికి ఇంజెక్షన్ చేసి టాబ్లెట్స్ ఇస్తాను, ఇంకా ఒక జెల్ ఇస్తాను, అది యూస్ చేయని చెప్పి సూది పొడిచి దూది పెట్టి బయటకు వచ్చింది డాక్టర్. డాక్టర్, జాహ్నవికి ఏం ప్రాబ్లం లేదు కదా? నో ఈశ్వరి, కాకపోతే తనకు కొంచెం రెస్ట్ కావాలి అండ్ కొన్ని రోజులు కొడుక్కి కోడల్ని దూరంగా ఉంచని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయేసరికి రూమ్లోకి వెళ్ళింది ఈశ్వరి. ఇంజెక్షన్ వల్ల ఆమె కొంచెం కొంచెంగా ఉపశమనం కలుగుతూ మత్తు ఆవహిస్తూ ఉంటే అలాగే కళ్ళు మూసుకొని ఒళ్ళు తెలియని ఆ నిద్రలోకి జారుకుంది జాహ్నవి. ఒకసారి ఆమె తల నిమిరి ఏసీ అడ్జస్ట్ చేసి అదే రూమ్ కౌచ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంది ఈశ్వరి. అరగంట కాస్త గంట అయినా కూడా జాహ్నవికి మెలకువే రాలేదు. డాక్టర్ కనీసం రెండు గంటలైనా పడుతుంది అని చెప్పడంతో ఓపిగ్గా అలాగే కూర్చొని ఉంది ఈశ్వరి. ఇంట్లో బాగా అలవాటు ఉన్న అంటే ఈశ్వరికి క్లోజ్గా ఉండే ఒక పని మనిషి వచ్చి అమ్మగారు టిఫిన్ అని రూమ్ బయట వరకే వచ్చి పిలిచింది. వద్దు మీరు వెళ్ళండి అని చెప్పి తనని పంపించేయబోయిద్ది ఈశ్వరి. అలా అంటారేంటమ్మా, అమ్మాయి గారు మీకు షుగర్ ఉంది కదా, టైంకి తినకపోతే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు, కాస్త ఎంగిలి పడుతురు కానీ రండమ్మా అని ఆ మెయిడ్ పిలిచేసరికి అది కూడా నిజమే, ఒకవేళ తినక పడిపోయి ఏమైనా సీరియస్ అయితే అజీతో మళ్ళీ పడలేను అని అనుకుంటూ సరే ఇక్కడికే తీసుకొనిరా అని చెప్పి కూర్చుంది ఈశ్వరి. అలాగే అమ్మగారు అని మెయిడ్ జొన్న రవ్వ ఉప్మా తీసుకురావడంతో తింటూ ఆలోచిస్తూ ఉంది. అంతలో రాయల్ ఎంట్రీ ఇవ్వనే ఇచ్చాడు అజిత్. ఒకసారి జాహ్నవి మొహం వైపు చూసి మళ్ళీ తల్లి దగ్గరికే వెళ్తూ, నువ్వు దీనికి కాపలా కూర్చున్నావమ్మా అజీ కాస్త కోపంగా పిలుస్తుంటే, అమ్మా ప్లీజ్ దానికోసం నువ్వు నన్ను కోప్పడకు, నాకు కోపం వస్తుంది అని ఈశ్వరికి తినిపిస్తూ తను ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. వద్దని వారిస్తున్నా కూడా జాహ్నవికి మాత్రం పెయిన్ తగ్గుతూ మత్తు ఎగిరిపోతూ ఉంది. అజిత్, జాహ్నవి, అభి, జానకిలతో పాటు అందరికీ తెల్లవారింది కదా. ఆల్రెడీ ఆ రెండు పేర్స్ మధ్య ఏం జరిగిందో కూడా చెప్పేశానుగా. ఇప్పుడు జానకి పుట్టింటి దగ్గరికి వస్తే రూమ్లో పడుకున్న జగతి నిద్రలేపుతోంది స్వీటీ. స్వీటీ పడుకో, ఇంకా టైం ఆరు అవ్వలేదులే అని జగతి కసురుకునేసరికి, మమ్మీ ఇంకా ఫైవ్ మినిట్సే ఉంది సిక్స్ అవడానికి, డాడీ కూడా లేచేశారు లెగుమా అని అంటూ స్వీటీ గోల చేస్తుంటే, డాడీ డాడీ నిన్నటి నుంచి ఇదే పాట పాడుతున్నావు కదే, అతను నిన్న వచ్చాడు, నేను మూడేళ్ళుగా నీకు తోడుంటున్నా, ఇంకోసారి డాడీ అని అన్నావంటే నీ నోరు కుట్టేస్తాను అని జగతి గదిమేసరికి ఏడుపు మొహం పెట్టుకొని బయటికి వెళ్ళిపోయింది స్వీటీ. జగతి అని గిరి పిలవగానే మొహం అటువైపు తిప్పుకుంది. జగతి, నా కోసం పాపని నువ్వు ఎందుకు అరిచావు? ఓహో ఇప్పుడు గుర్తొచ్చిందా తను నీ పాప అని? అలా కాదు, ఎలా కాదు, ఇప్పుడు నువ్వు వచ్చి ఇంత ప్రేమ ఒలకపోస్తున్న ఆ నోటితోని ఇది నా కూతురు కాదని ఎవరితో తిరిగి పుట్టించుకున్నావో వాడితోనే వెళ్ళి కులుకు అని అంటూ అనలేదు. మరి అప్పుడు లేని ఆ నమ్మకం ఈ మూడేళ్ల తర్వాత ఇంత సడన్గా నీకు ఎలా వచ్చింది? కోపంగా నిలదీసిన జగతి మాటలకి గిరి దగ్గర సమాధానం లేదు. ఏం నోరు పెగలడం లేదా నీకు? ప్లీజ్ అండి, మీరెవరికో భయపడి నా కోసం నీ బిడ్డ అవునా కాదా అన్న అనుమానంలో నా దగ్గర ఉండకండి, ఇప్పుడే వెళ్ళిపోండి, నేను బాగయ్యాక నా బిడ్డని ఎలాగైనా పెంచుకుంటాను జగతి అనేసరికి, ఎలాగైనా అంటే నొసలు ముడేసి అడిగాడు గిరి. ఇంకా నీ బుద్ధి మారలేదనడానికి ఇదొక్క ప్రశ్న చాలు, మీరు అనుకున్నట్టుగా వేరే దారిలో కాదు, నన్ను మా అమ్మ నాన్న మంచిగానే పెంచారు అంటూ ముఖం తిప్పుకొని పడుకొని కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చింది జగతి. ఆమె వెనకే చేరి భుజం మీద చెయ్యేస్తూ, నేను అలా అనలేదు జగతి, ఇన్ని రోజులు నువ్వెంత కష్టపడ్డావో నాకు అర్థమైంది, ఇక నుంచి స్వీటీని ఇద్దరం కలిసే పెంచుదాం, ఇప్పుడే నేను జాబ్ కోసం వెళ్తున్నాను చెప్పి ఆమె చెంపన చిరుముద్దిచ్చాడు గిరి. కానీ అది కూడా అసహ్యంగా అనిపించి తుడిపేసుకుంటూ, నక్కకి మేకతోలు కప్పితే అది ఏమీ సాధు జంతువు అయిపోదు, నువ్వు కూడా అంతే అని చీదరించుకొని జగతి అంటుంది. నేను మారిపోయానని నువ్వే నమ్ముతావు, కానీ ఇంతకీ నా చెల్లి లాంటి మరదలు జానకి ఏది కనిపించడం లేదు అని అడిగాడు గిరి. నిన్నటి నుంచి ఎక్కడికి వెళ్ళింది అని అడిగేసరికి జానకి నా జానకితో నీకేంటి పని జగతి, తను నీ చెల్లి అయినా కూడా నాకు కూడా బంధువే కదా, తెలుసుకుందామని అడిగాను అంతే. తన గురించి నీకేం చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళి నీ పని నువ్వు చేసుకో, లేదంటే వెళ్ళిపో, అంతేకాని ఇంట్లో పెత్తనం చేయాలని ట్రై చేస్తే నేను ముందున్నంత మెతగ్గా అయితే లేను. తనేం ప్రాబ్లం లేదు కదా, నా పని ఈ ఇంటితోనే జగతి, ప్రాబ్లం ఎందుకుంటుంది, తన అత్తింట్లో హ్యాపీగా ఉంది నాలాగా కాకుండా అని జగతి నిజాన్నే అబద్ధం అనుకుని చెప్పేసింది. ఓహో హ్యాపీగా ఉందా, పోనీలే అనుకుంటూ ఫ్రెష్ అయి ఉమా పెట్టిన ఇడ్లీ తిని అజిత్ ఆఫీస్కి ఒకసారి రమ్మనడంతో వెళ్ళాడు గిరి. అప్పటికే అజిత్ వచ్చి వర్క్ చేసుకుంటుండడంతో తన క్యాబిన్లోకి అడుగుపెట్టాడు గిరి. అంటే అజిత్ ఫోన్ చేస్తేనే సెక్యూరిటీ రిసెప్షన్ వాళ్ళు పంపించారులేండి. పర్మిషన్ కూడా అడగకుండా డైరెక్ట్గా రూమ్లోకి వస్తున్న గిరి వైఖరికి అజిత్కి కోపం వస్తుంటే రేయ్ గట్టిగా అరిచాడు Ajit. Wait wait mister Ajit అంటూ నిన్న అజిత్ దెబ్బలకి పళ్ళు రెండు రాలి దవడ సొట్టపోవడంతో దాన్ని సరిచేసుకుంటూ జాబ్ ఇస్తాను ఆఫీస్కి రమ్మని నువ్వేగా చెప్పావు అని అజిత్ ముందే సీట్లో కూర్చొని కాలు మీద కాలేసుకుని అడిగాడు గిరి. ఆ ఇస్తారా, నిన్న ఇచ్చిన బాకీ ఇంకా తీరిపోలేదు, వడ్డీతో సహా ఇప్పుడు చెల్లించమంటావా అని ల్యాప్టాప్ని పక్కన పడేసి అజిత్ తన ఒలుని విరుచుకుంటూ అడిగేసరికి భయంగా అతన్నే చూశాడు గిరి. యాక్చువల్లీ అవి కశ్యప్ కంటే ముందే గిరిని రీచ్ అయ్యి తను ఉంటున్న ఇంట్లో నుండి లాక్కెళ్ళి ఒక గోడౌన్లో పడేసి వీర కుమ్ముడు కుమ్మాడు అజిత్. అంతేకాకుండా కాస్త గడ్డి పెట్టి జగతి మీద లేనిపోని నిందలేస్తే దయా దాక్షిణ్యం లేకుండా తగలెట్టేస్తానని వార్నింగ్ ఇవ్వడంతో బుద్ధిగా తలూపి అజిత్తో పాటు జగతి ఇంటికొచ్చాడు గిరి. ఇది తెలియని అభి కశ్యప్ గిరి ఇల్లే ట్రేస్ చేసి వెళ్ళేసరికి లాక్ వేసి ఉంటుంది. అభి గెస్తో ఇంటికి వెళ్ళి చూసేసరికి అజిత్ వెనుక నిలబడితే గిరి జగతిని వేడుకుంటూ ఉన్నాడు. జరగాల్సింది జరిగిపోయిందనుకుంటూ రిటర్న్ వచ్చేశారు అభి కశ్యప్లు. ఇదండి జరిగింది మొన్న. మీకు డౌట్ వచ్చింది కదా వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారని, ఇప్పుడు మీకు డౌట్ క్లారిఫై అయిందనుకుంటాను. చెప్పు, జీఎం పోస్టునా లేక టీఎల్ పోస్టునా? గిరి గీరగా అడిగేసరికి ఈడ్చిపెట్టి ఒకటి పీకి అవి నీకు చాలా తక్కువ, వెళ్ళి మూసుకొని అటెండర్ జాబ్ చేయని చెప్పి బటన్ ప్రెస్ చేయగానే ఒక అతను వచ్చి గిరిని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళాడు. ఎక్కువ చేస్తే అజిత్ తాట తీసి ఒలిచేస్తాడని భయపడి బుద్ధిగా వెళ్ళాడు బాబు భద్రంగిరి. ఆ తర్వాత ఈశ్వర్ నుండి కాల్ రావడం, అజిత్ లిఫ్ట్ చేసి కేర్లెస్గా ఆన్సర్ ఇవ్వడం, వర్క్లో పడిపోవడం, తర్వాత ఎందుకో ఇంటికి వెళ్ళడం జరిగిపోయాయి. జాహ్నవి విషయంలో అజిత్ మీద ఈశ్వరి సీరియస్ అవుతూ ఉంటే, అమ్మ దానికోసం నన్ను కోప్పడకు, నా కోపం వస్తుందంటూ తనకి తినిపిస్తూ ఈశ్వరికి తినిపిస్తూ తను తిన్నాడు వద్దని వారిస్తున్నా కూడా జాహ్నవికి మాత్రం పెయిన్ తగ్గుతూ మత్తెగిరిపోతూ ఉంది.
నోట్లో పెట్టుకుని అలాగే స్టన్ అయిపోతున్న అజిత్ని చూస్తూ వద్దని చెప్పానా అని కోపంగా అంది ఈశ్వరి. అనేసరికి ఆ అంటూ నవ్వుతూ ఆ ముద్ద మింగేసి తల్లికి తినిపిస్తూ తను తిన్నాడు అజిత్. తనలో చాలా రూడ్గా ప్రవర్తించావు నువ్వు అజీ. తను నీతో బిహేవ్ చేసిన దానికంటేనా అమ్మా అది చిన్నపిల్లరా, అలా ఉందా తను? నిన్నెన్ని మాటలు ఎలాంటి మాటలు అందో నాకు తెలుసు. దాని గురించి నువ్వు మాట్లాడి నీ హెల్త్ని పాడు చేసుకోకు. నువ్వు తనకి కొన్ని రోజులు దూరంగా ఉండాలంట. ఏమో దాని నోరులేస్తే నాకు చెయ్యిలేస్తుంది. అది మాటల్లో చూపిస్తే నేను చేతల్లో చూపిస్తాను. ఈ కోపమే నీకు వద్దనేది. మీ నాన్న కోపం వచ్చిందేంట్రా నీకు అని ఈశ్వరి అనేసరికి నాన్నకు కూడా కోపం ఎక్కువేనా అమ్మా అని అంటూ చిన్న పిల్లాడిలాగా అడిగాడు అజిత్. మళ్ళీ అజిత్ హర్ట్ అవుతాడేమోనని అనుకుంటూ అర్థమయ్యి అవును సార్, తమరు అర్జెంట్ వర్క్ ఉందని వెళ్ళారు కదా, మరిప్పుడు ఎలా వచ్చారు అని అడిగింది ఈశ్వరి. కావాలని అతన్ని డైవర్ట్ చేయాలని అనేసరికి సైలెంట్ అయిపోయాడు అజిత్. చెప్పు అజీ, ఎందుకు వచ్చావు? నేను నాకు తెలిసిన డాక్టర్కి ఫోన్ చేస్తే స్పెషల్ గైనిక్ ఎలా ఇంటికి వచ్చింది అని ఈశ్వర్ గట్టిగా అడిగేసరికి అమ్మా అంటూ ఆవిడ భుజం మీద వాలిపోయాడు అజిత్. ఎందుకు దాస్తావు నా దగ్గర? అది అలా మాట్లాడేసరికి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. నాకు తెలుసు నా కొడుకు ఉత్తముడు అని నేను చెప్పను, కానీ చెడ్డవాడైతే మాత్రం కాదని చెప్పగలనని అంటూ అజిత్ నుదుటి మీద ముద్దు పెట్టుకొని దాన్ని ఇంతకంటే ఎక్కువగా బాధ పెట్టకరా, వాళ్ళ అమ్మ వల్ల తను అలా తయారైందే కానీ కౌసల్య గారి పెంపకంలో ఎక్కడో మంచి బుద్ధి ఉండనే ఉంది, కొంచెం చూసుకో తనని, నాకు పనుందని చెప్పి వాళ్ళిద్దరి ప్రైవసీ కోసం ఈశ్వరి కిందకి వెళ్ళిపోయింది. కౌచ్లో నుండే జాహ్నవిని చూస్తూ చెప్తే మారే రకమైన గయ్యాలివే నువ్వు, నిజంగా రాక్షస జాతికి చెందిన దానివే, నీ అమ్మలాగా అప్పుడే అయిపోయిందా నీ కోట అనుకోకు, ఇంకా ముందు ముందు చాలానే ఉంది అనుకుంటూ జాహ్నవి మెడిసిన్స్ చూస్తూ అలాగే కూర్చున్నాడు అజిత్. పొద్దున్నే రూమ్ని వెకేట్ చేసి తన ఇంటి బాట పట్టింది గాయి ఆంటీ. సుబ్బు అంకుల్ జాహ్నవిని చూసొద్దాం ఒక్కసారి అని బాధపడుతూ ఆమెని అడిగేసరికి అలా గాయని ప్రాధేయపడుతూ ఉంటే మొగుడితో కాలు పట్టించుకోకూడదన్న కన్సర్న్తో సరే పద అని అంటూ అజిత్ ఇంటి ముందు క్యాబ్ని ఆపించింది గాయి ఆంటీ. తన ఓనర్ ముందే చెప్పడంతో గాయి సుబ్బు వస్తే కాల్ చేయమనడంతో వాచ్మెన్ వాళ్ళని గేట్ కూడా టచ్ చేయనివ్వకుండా ఆపేసి అజిత్కి కాల్ చేశాడు అతను. లోపలికి అలో చేయకండి అజిత్ నుండి వచ్చిన ఆన్సర్. వాచ్మెన్ చలో జావో అనేసరికి వాడి చేతిలో నుండి ఫోన్ లాక్కుని రే మర్యాదగా మమ్మల్ని లోపలికి పంపించు, గేట్ కూడా తాకనివ్వను, మేము ఉన్నప్పుడే నా కూతుర్ని అంతగా కొట్టావు, ఇంకేం చేసావురా దాన్ని, మర్యాదగా లోపలికి అలో చేయి అని గాయస్ వాయిస్ని రేంజ్ చేసేసరికి తగ్గు తగ్గించి మాట్లాడత్తా, నీ కూతుర్ని భలే కన్నావు, అబ్బా ఏం సుఖపెట్టిందత్తో అని వ్యంగ్యంగా అజిత్ అనేసరికి రేయ్ నా కూతురి మీద చెయ్యేశావో నరికేస్తాను, చెయ్యే కాదు కాలు కూడా వేస్తాను, ఇంకా చెప్పాలంటే వద్దులే మొత్తం ఏ టు జెడ్ చెప్పేస్తే గుండాగి చస్తావు, కానీ ముందు ఇక్కడి నుంచి మూసుకొని నీ దారి నువ్వు పో, తాళి కట్టాక కూడా పిల్లాన్ని అమ్మ అబ్బా చేతుల్లో పెట్టే అసమర్థుడు కాడు నీ అల్లుడు అని అంటూ గాయి ఇంకో మాట మాట్లాడకుండా కాల్ని కట్ చేస్తాడు అజిత్. జాహ్నవి వైపు చూస్తూ ముందు నిన్ను నీ అమ్మను దూరం చేస్తే కానీ నువ్వు గాడిలోకి రావే అని అనుకుంటూ తనకు తెలిసిన ఒక విషయం గురించి.
ఆలోచిస్తూ ఉన్నాడు అజిత్. ఆ ఏం లేదు జాను అంటున్న అభి మాటల్ని ఆపేస్తూ ఇద్దరి చేతుల్ని పెనవేసి నువ్వు పక్కన లేని ఏ బంధం సంతోషం నాకు వద్దు రామ్ అని జానకి ఉద్వేగంగా చెప్తే ఎమోషన్స్ కంట్రోల్ కాని అభి తన కండిషన్ తెలుస్తుంటే జానకి చేతుల్ని విడిపించుకుంటూ హాల్లోనే ఉన్న ఆఫీస్ రూమ్కి వెళ్ళిపోతే అయోమయంలో ఉన్న జానకి అభిని రీచ్ కాలేకుంటే అప్పుడే వచ్చిన కశ్యప్ జానకిని ఆపి అభి వెనుక వెళ్ళేసరికి అతని ముక్కుల నుండి కొన్ని డ్రాప్స్ బ్లడ్ వస్తూ జాయింట్స్ దగ్గర నరాలు నీలుక్కుపోతున్న ఫీలింగ్ అభిది. అభి అని అరుస్తున్న కశ్యప్కి ఉష్ సైలెంట్ అంటూ వేలు చూపించి తన పాకెట్లో ఉన్న టాబ్లెట్ షీట్లో నుండి ఒకటి తీసుకుని కశ్యప్ని వాటర్ ఇమ్మన్నట్టు సైగ చేశాడు అభి. కశ్యప్ వాటర్ ఇవ్వడంతో టాబ్లెట్ వేసుకొని ఆఫీస్ రూమ్ అవ్వడంతో బెడ్ లేక కాళ్ళు టేబుల్ మీదకు చాపుకొని కుర్చీలో కూర్చున్నాడు అభి. రే ఉష్ అని అరవకు, నువ్వు బయటికెళ్ళు, నేను కాసేపు రెస్ట్ తీసుకొని వస్తానని చెప్పి కశ్యప్ని పంపించేశాడు అభి. బయటకు వస్తున్న కశ్యప్ని చూస్తూ బయటకు వస్తున్న తనని అన్నయ్య రామ్కి ఏమైందంటూ లోపలికి వెళ్ళబోతుంటే కశ్యప్ ఆమెను ఆపేస్తూ అభి ఇంపార్టెంట్ ఫైల్ స్టడీ చేస్తున్నాడు జానకి, కాసేపు ఎవరిని డిస్టర్బ్ చేయొద్దన్నాడు. అవునా, మరి అంత సడన్గా ఎందుకు ఆ రూమ్లోకి వెళ్ళాడు అని అంటూ కశ్యప్ తనని ముందుకు తీసుకెళ్తున్న అభి ఉన్న రూమ్ వైపుకే చూస్తూ ఉండిపోయింది జానకి. గార్డెన్లో నుండి వస్తున్న మను వైపు చూస్తూ జానకిని డైవర్ట్ చేయనట్టు చూశాడు కశ్యప్. కశ్యప్ సైగలను అర్థం చేసుకుంటూ వదిన నీకొకటి చూపించాలి లరా అంటూ జానకిని మళ్ళీ గార్డెన్లోకి తీసుకుని వెళ్ళిపోయింది మను. తాత్కాలికంగా అభి గురించి మర్చిపోయి మనుతో వెళ్ళిపోయింది జానకి. ఎవరు అటువైపు లేరు, రావడం లేదని నిర్ధారించుకున్నాక అభి ఉన్న ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాడు కశ్యప్. టాబ్లెట్స్ వేసుకుని పడుకున్నాడు అభి. అభి టాబ్లెట్స్ వల్ల నిద్ర పట్టేసిందేమో అలాగే పడుకుండిపోయాడు అభి. అభికి దగ్గరగా వెళ్ళి అతని తల నిమురుతూ నాకెలా తెలిసిందని అడిగావు కదా, ఆ రోజు ఇలానే తెలిసింది. మనిద్దరం ప్రాజెక్ట్ కోసం డిస్కషన్ చేసే టైంలో నాకు ఫోన్ కాల్ వస్తే బాల్కనీలోకి వెళ్ళాను. సేమ్ ఆ రోజు కూడా ఇలాగే జరిగితే నువ్వు హడావుడిగా టాప్ ఫ్లోర్కి వెళ్ళి మెడిసిన్ వేసుకొని పడుకున్నావు. నీ వెనకే ఫాలో అయిన నేను నువ్వేం చేస్తున్నావో తెలియక తెలియక డ్రగ్స్ ఏమో అని భ్రమపడ్డాను. కానీ నువ్వు ఆఫీస్కి రాని ఆ రోజు నీ రూమ్కి వెళ్ళి చూస్తే కానీ సగం విషయం నాకు అర్థం కాలేదు. ఇక నీ ఫోన్ ట్రాప్ చేస్తే నువ్వు మాట్లాడే ప్రొఫెసర్ క్లూగా దొరికింది. డైరెక్ట్గా నిన్నే అడిగితే నువ్వు చెప్పవు, అందుకే నేనే వెళ్ళి తెలుసుకోవాలని మనుతో కలిసి న్యూజెర్సీ వెళ్ళాను అభి అంటూ అభి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు కశ్యప్. కథ కొనసాగుతుంది. మీకు అజిత్ క్యారెక్టర్ గురించి ఏమనుకుంటున్నారు? అజిత్ మంచివాడు అనుకుంటున్నారా, చెడ్డవాడు అనుకుంటున్నారా? జాహ్నవి విషయంలో అజిత్ ప్రవర్తిస్తున్న తీరు కరెక్టేనని మీరు అనుకుంటారా? మరి అభి ఎక్కువ రోజులు బ్రతకడని జానకికి తెలిస్తే జానకి ఏమైపోతుంది? తన కడుపులో ఉన్న బిడ్డల వల్లే అభి ప్రాణాలకి ప్రమాదం అని తెలిస్తే జానకి తట్టుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.